Hello everyone, welcome back to my channel. ఈరోజు ఒక మంచి నోటిఫికేషన్తో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఒక మంచి నోటిఫికేషన్ వచ్చింది. ఏ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకైనా సరే ఎలిజిబిలిటీ ఉందన్నమాట. ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క క్వాలిఫికేషన్ ఉంది. ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ అనేది డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెప్తాను. దీనికి ఎటువంటి పరీక్ష అనేది లేదండి. లాస్ట్లో ఎలా సెలెక్ట్ చేస్తారనేది సెలక్షన్ ప్రాసెస్ కూడా చెప్తాను. ఇదేంటంటే National Institute of Rural Development and Panchayati Raj శాఖ. ఇది కూడా హైదరాబాద్లో ఉన్న రాజేంద్ర నగర్ దగ్గర ఉందండి. దాని బేస్ మీద అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అంటే హైదరాబాద్ అని ఉంది కదా, ఏపీ వాళ్ళు అప్లై చేయకూడదా అని ఏమీ లేదండి. ఏపీ అండ్ తెలంగాణ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఈ ఏరియా వాళ్ళే అప్లై చేయాలని ఏమీ ఇవ్వలేదు. అయితే ఈ జాబ్స్ వచ్చి రెగ్యులర్ కాదనమాట, contract, 2 years contract. First temporary contract వచ్చి 1 ఇయర్, తర్వాత క్యాండిడేట్ పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటుంది ఎక్స్టెండ్ చేస్తారా లేదా అనేది. ఇంకొకటి కంపెనీ రిక్వైర్మెంట్ మీద కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. రెగ్యులర్ అయితే కాదండి, కాంట్రాక్టే, ముందుగానే చెప్తున్నాను. అయితే దీనిలో మొత్తం ఏమేమి పోస్టులు ఉన్నాయనేది చూద్దాం. చూడండి, స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా. దీనిలో ఫస్ట్ అకాడమిక్ అసోసియేట్ సి గార్డ్లో ఉందన్నమాట. 2 పొజిషన్స్ అయితే ఉన్నాయి. శాలరీ వచ్చి 40,000 అండి, హైదరాబాద్లోనే ప్లేస్ ఆఫ్ వర్క్. తర్వాత project scientist remote sensing and GIS అప్లికేషన్స్లో project scientist job అనమాట. ఇవి కూడా 2 వేకెన్సీస్ ఉన్నాయి. వీళ్ళకి వచ్చి 50,000 ఇస్తారు నెలకి. అలాగే ప్రాజెక్ట్ సైంటిస్ట్ NRMM అంటే natural resource monitoring and management డిపార్ట్మెంట్లో 3 పొజిషన్స్ ఉన్నాయి, 50,000 అనమాట. ఇది కూడా బాలానగర్లో ఉన్న NRSCలో హైదరాబాద్. నెక్స్ట్ వచ్చి ప్రాజెక్ట్ సైంటిస్టు, వీళ్ళు కూడా 3 వేకెన్సీస్ ఉన్నాయండి, 50,000 ఇస్తారు. దీనిలో అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఒకటి, ఓబీసీ వాళ్ళకి ఒకటి, ఎస్సీ వాళ్ళకి ఒక పోస్ట్ అయితే రిజర్వ్ చేశారు. ప్రాజెక్ట్ సైంటిస్టు SNM అంటే సిస్టమ్స్ అండ్ నెట్వర్క్స్ మేనేజ్మెంట్లో ఒకటి ఉంది, 50,000 ఇస్తారు వీళ్ళు కూడా. ఇది షాద్ నగర్లో ఉన్న NRSC కంపెనీలో అనమాట, Hyderabad. Next project scientist MAD mobile application development, unreserved వాళ్ళకి ఒకటి ఇచ్చారు, ఓబీసీ వాళ్ళకి ఒకటి ఇచ్చారు. ఉన్న 2 పోస్టులు కూడా వీళ్ళకి శాలరీ వచ్చి 50,000. టెక్నికల్ ఆఫీసర్ జియో స్పేషియల్, ఇది వచ్చి ఒక పోస్టే ఉందండి, 30,000. Technical officer network system and database administration ఒక పోస్ట్ ఉంది, 30,000. ఇది వచ్చి department of land resources MORD న్యూఢిల్లీలో ఉందన్నమాట. ఎవాల్యుయేషన్ అండ్ డేటా సైంటిస్ట్, ఈ లాస్ట్లో చెప్పిన technical officer network system and database administration, evaluation and data analyst, ఈ మూడు కూడా న్యూఢిల్లీలో ఉందన్నమాట. ప్లేస్ ఆఫ్ వర్క్ అయితే అక్కడ చెయ్యాలి. నెక్స్ట్ వచ్చి ఏ పోస్ట్కి ఏమేం క్వాలిఫికేషన్ అనేది చూద్దాము. చూడండి, first academic associate C guard ఉంది కదా, దానికి రిక్రూట్మెంట్ వచ్చి కాంట్రాక్ట్ బేసిస్లోనే ఉంటుందండి. చూడండి, పొజిషన్స్ వచ్చి 2 ఉన్నాయి. Period and nature of contract వచ్చి 1 ఇయర్ అనమాట, టెంపరీ బేసిస్ ముందే చెప్పాను కదా. Extendable based on institute requirement and performance of the candidate, అదే చెప్పాను కదా, క్యాండిడేట్ పర్ఫార్మెన్స్ మీద ఎక్స్టెండ్ చేయాలా లేదా అనేది డిసైడ్ చేస్తారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చి ఎంటెక్ కానీ ఎంఎస్సీ కానీ చేసి ఉండాలండి.
అది ఏ డిపార్ట్మెంట్లో అంటే రిమోట్ సెన్సింగ్లో కానీ, జిఐఎస్లో కానీ, ఆర్ఎస్ అండ్ జిఐఎస్లో కానీ, జియో ఇన్ఫర్మాటిక్స్లో కానీ, స్పేషియల్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, వీటికి సంబంధించిన వాటిల్లో అయితే ఎంటెక్ కానీ ఎంఎస్సి కానీ చేసి ఉండాలి. ఎక్స్పీరియన్స్ వచ్చి minimum working experience of 2 years for MTech or MSc in geo informatic application projects, teaching and training. Teaching ట్రైనింగ్లో కానీ ఈ ప్రాజెక్ట్స్లో కానీ 2 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలండి. ఏం వర్క్ చేయాలి అంటే వీళ్ళు టీచింగ్ అండ్ ట్రైనింగ్ అని, working for research and consultancy projects. Research మనకి ప్రాజెక్ట్స్ వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకి రీసెర్చ్ చేయడానికి దానిలో వర్కింగ్ చేయాలన్నమాట. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియాకి ట్రావెల్ చేయడానికి విల్లింగ్గా ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చి 45 ఇయర్స్ వరకు ఇచ్చారండి. రెమ్యూనరేషన్ వీళ్ళకి 40,000 పర్ మంత్ ఇస్తారు. నెక్స్ట్ వచ్చి రెండోది project scientist, remote sensing and GIS application. దీన్ని వచ్చి రెండు ఉన్నాయి పోస్టులు. వీళ్ళు కూడా అంతేనండి, 1 ఇయర్ కాంట్రాక్ట్, అన్నిటికీ అంతే ఇచ్చారు. 1 ఇయర్ కాంట్రాక్ట్ అంటే టెంపరీ బేసిస్, తర్వాత ఎక్స్టెండ్ చేసుకుంటారు క్యాండిడేట్ని. 2027 to 28 అంటే ఇంకా 3-4 ఇయర్స్ ఎక్స్టెండ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీనికి వచ్చి qualification MSc or MTech in geo informatics or geomatics or remote sensing or spatial information technology or equivalent in first class with an aggregate minimum of 60% of marks. ఇందులో ఎంఎస్సి ఎంటెక్ జియో ఇన్ఫర్మేటిక్స్లో కానీ, జియోమాటిక్స్లో కానీ, రిమోట్ సెన్సింగ్లో కానీ, స్పేషియల్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, లేదా వాటికి ఈక్వివలెంట్గా ఉన్న ఏ కోర్స్ అయినా సరే 60% మార్క్స్తో అయితే పాస్ అయి ఉండాలండి అన్ని సెమిస్టర్స్లో కూడా. అదే ఒకవేళ గ్రేడింగ్ పాయింట్స్ వచ్చేవా, సీజీపీఏ పాయింట్స్ ఉంటున్నాయి కదా ఇప్పుడు, వాళ్ళకైతే కనుక మినిమం 6.5 ఉండాలన్నమాట 10 పాయింట్స్కి. డిజైరబుల్ క్వాలిఫికేషన్ అంటే, డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అంటే ఎక్స్పీరియన్స్ ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదండి. ముందు దానికి మాత్రం ఫస్ట్ చెప్పిన పోస్ట్కి అయితే ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఉండాలి. దీనికైతే ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ క్వాలిఫికేషన్ ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఈ క్వాలిఫికేషన్ అంటే ఇవి చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి చదివిన వాళ్ళు కన్ఫామ్గా అప్లై చేసుకోండి. దీనిలో 1 year working experience and GIS and image processing softwares అని ఇచ్చారు. అది ఉంటే ఉన్నా లేకపోయినా సరే పర్వాలేదు. ఈ వీళ్ళు చేయాల్సిన వర్క్ ఏంటంటే satellite data analysis in preparation of land user land cover maps and GIS supported NRC. అంటే ల్యాండ్ మ్యాప్స్ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదండి, వాటికి satellite data analysis type అనమాట, అది చేయాలంట. వీళ్ళకి వచ్చి ఏజ్ లిమిట్ 35 ఇయర్స్ ఇచ్చారు. రెమ్యూనరేషన్ వచ్చి 50,000 వస్తుంది వీళ్ళకి. నెక్స్ట్ ప్రాజెక్ట్ సైంటిస్ట్ అండి, natural resource monitoring and management. ఇవి 3 పోస్టులు ఉన్నాయి. దీనికి వచ్చి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఎంఎస్సి అగ్రికల్చర్లో కానీ, జియోగ్రఫీలో కానీ, ఎన్విరాన్మెంటల్ సైన్స్లో కానీ 60% మార్క్స్ రావాలి, లేదంటే 10 పాయింట్స్కి 6.5 మార్క్స్ అయితే రావాలన్నమాట. ఎంఎస్సి చేస్తే సరిపోతుంది.
ఇది కూడా డిజైరబుల్ క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ అండి. 1 year experience and working knowledge on GIS and image processing softwares ఉన్నా లేకపోయినా పర్వాలేదు. ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేయండి అప్లై చేసేటప్పుడు, మీకే యూజ్ అవుతుంది. ఇది కూడా శాటిలైట్ డేటా అనాలిసిసే చేయాలండి, న్యాచురల్ రిసోర్స్ మేనేజ్మెంట్ దానిలో. నెక్స్ట్ వీళ్ళకి ఏజ్ లిమిట్ వచ్చి 35 ఇయర్స్, రెమ్యూనరేషన్ వచ్చి 50,000 ఉంది. Next project scientist web applications products and services. దీనిలో 3 పోస్టులు వచ్చి అన్రిజర్వ్డ్ ఒకటి, ఓబీసీ ఒకటి, ఎస్సీ వాళ్ళకి ఒకటి ఉందండి. వీళ్ళ క్వాలిఫికేషన్ వచ్చి బీఈ కానీ బీటెక్ కానీ కంప్యూటర్ సైన్స్ కానీ IT కానీ ఈసీఈ కానీ జియో ఇన్ఫర్మేటిక్స్ కానీ వీటిలో ఏం చేసినా సరే ఎలిజిబులేనండి. లేదంటే ఎంఎస్సీ సిఎస్సి కానీ IT కానీ, అంటే ఎంఎస్సీలో కంప్యూటర్స్ కానీ IT కానీ జియో ఇన్ఫర్మేటిక్స్ కానీ ఆర్ ఎంసీఏ కూడా చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. వీళ్ళకైతే 65% మార్క్స్ అయితే రావాలి ఈ పోస్టుకు సంబంధించి. అదే సీజీపీఏ పాయింట్స్ ఉన్న వాళ్ళైతే 10 పాయింట్స్కి 6.84 మినిమం రావాలన్నమాట. వీళ్ళకి కూడా డిజైరబుల్ క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. 1 year experience in software development testing ఇది ఇచ్చారండి. ఉన్నా లేకపోయినా సరే పర్వాలేదు. ఏజ్ లిమిట్ వచ్చి 35 ఇయర్స్, రెమ్యూనరేషన్ 50,000. నెక్స్ట్ వచ్చి project scientist systems and networks management అండి. ఇది పొజిషన్ వచ్చి ఒకటి ఉంది. వీళ్ళకి క్వాలిఫికేషన్ ఏంటంటే బీఈ ఆర్ బీటెక్, సేమ్ పైన చెప్పినట్టుగానే సిఎస్సి కానీ IT కానీ ఈసీఈ కానీ చేసి ఉండాలి బీటెక్లో కానీ బీఈలో కానీ, లేదా ఎంఎస్సీలో సిఎస్సి కానీ IT కానీ ఈసీఈ కానీ చేసి ఉండాలి. వీళ్ళకి కూడా 65% మార్క్స్ అయితే వచ్చి ఉండాలన్నమాట. దీనికి ఎంసీఏ చేసిన వాళ్ళకి ఇవ్వలేదండి, ముందు పోస్ట్కి ఎంసీఏ చేసిన వాళ్ళకి ఇచ్చారు. వీళ్ళకి కూడా 35 ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ ఇచ్చారు. రెమ్యూనరేషన్ వచ్చి 50,000. Next project scientist mobile application development, ఇవి వచ్చి 2 పొజిషన్స్ ఉన్నాయి. దీనికి కూడా బీఈ కానీ బీటెక్ కానీ కంప్యూటర్ సైన్స్ కానీ IT కానీ ఈసీ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ జియో ఇన్ఫర్మేటిక్స్ కానీ చేసి ఉండాలి. లేదంటే ఎంఎస్సీ అయినా వీటిలో చేసి ఉండొచ్చు. ఎంసీఏ కూడా ఉందండి. ఇవి కూడా 65% మార్క్స్ అయితే వచ్చి ఉండాలి అన్నిటిలో కూడా. 1 year experience in software development testing డిప్లాయ్మెంట్లో ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేసుకోండి, మ్యాండేటరీ అయితే కాదు. ఏజ్ లిమిట్ వచ్చి 35 ఇయర్స్, రెమ్యూనరేషన్ 50,000 ఇస్తారు. నెక్స్ట్ వచ్చి టెక్నికల్ ఆఫీసర్ జియో స్పేషియల్ అండి. ఇది ఒక పోస్ట్ ఉంది. ఇది క్వాలిఫికేషన్ ఏంటంటే ఎంఈ కానీ ఎంటెక్ కానీ చేసి ఉండాలి, బీటెక్ కాదండి దీనికి, ఎంటెక్ చేసి ఉండాలి. రిమోట్ సెన్సింగ్లో కానీ జియోమాటిక్స్లో కానీ జిఐఎస్ కానీ జియో ఇన్ఫర్మాటిక్స్లో కానీ సెకండ్ క్లాస్లో పాస్ అయినా సరిపోతుంది. 55 మార్క్స్ వచ్చినా సరిపోతుంది అనమాట. ఇవి చదివిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కదండి రిమోట్ సెన్సింగ్. మీకు కనుక ఈ క్వాలిఫికేషన్ నుంచి కంపల్సరీ అప్లై చేసుకోండి. క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం 10 పాయింట్స్కి 6 పాయింట్స్ వచ్చినా సరిపోతుంది. అలాగే వీళ్ళకైతే 30,000 పర్ మంత్ అయితే ఇస్తారు. Next technical officer network system and database administration అండి. ఇది వచ్చి 1 పోస్ట్ ఉంది. దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చి ఎంఈ కానీ ఎంటెక్ కానీ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో చేసి ఉండాలి. లేదంటే IT in second class with an aggregate minimum of 55% marks. బీటెక్లో కానీ ఎంటెక్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చేసినా కంప్యూటర్ సైన్స్ చేసినా పర్వాలేదు, 55% మార్క్స్ అయితే వచ్చి ఉండాలన్నమాట. అవే పాయింట్స్ అయితే 10 పాయింట్స్కి 6 పాయింట్స్ వచ్చి ఉండాలి.
నెక్స్ట్ ఇందులోనే ఇంకొక క్వాలిఫికేషన్ కూడా ఇచ్చారండి. BE or BTech in computer science engineering or information technology or electronics or ECE or electronics and telematics in first class with an aggregate minimum of 60% marks. ఎంటెక్లో అయితే 55% మార్క్స్ రావాలండి. అదే బీటెక్లో కనుక కంప్యూటర్ సైన్స్ కానీ, IT కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఈసీఈ కానీ ఇవి చేసిన వాళ్ళు కూడా ఎలిజిబులే. వాళ్ళకైతే 60% మార్క్స్ రావాలని చెప్పారు. 10 పాయింట్స్కి అయితే 6.5 మార్క్స్ వచ్చినా సరిపోతుంది. వీళ్ళకి 30,000 పర్ మంత్ అయితే ఇస్తారనమాట. నెక్స్ట్ లాస్ట్ వచ్చి ఎవాల్యుయేషన్ అండ్ డేటా అనలిస్ట్ అండి. ఇవి రెండు పోస్టులు ఉన్నాయి. వీళ్ళ క్వాలిఫికేషన్ వచ్చి ఎంఏ కానీ, ఎంఎస్సి కానీ, స్టాటిస్టిక్స్ కానీ, ఎకనామిక్స్ కానీ, బిజినెస్ అనలిటిక్స్ కానీ, ఆపరేషన్ రీసెర్చ్ కానీ ఇలా ఐడెంటికల్ డిగ్రీ అయితే చేసి ఉండాలన్నమాట with minimum of 60% marks. లేదు retired officer from Indian Statistical Service, ఐఎస్ఎస్లో ఎవరైనా వర్క్ చేసి రిటైర్ అయి ఉంటారు కదా, ఇండియన్ ఎకనామిక్ సర్వీస్ కానీ, ఇండియన్ స్టాటిస్టికల్ సర్వీస్ కానీ వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. దీనికి experience of at least 3 years in evaluation and data analysis. Desirable qualification అంటే కంపల్సరీ ఏం కాదండి. 3 ఇయర్స్ క్వాలిఫికేషన్ ఉంటే, ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారనమాట. వీళ్ళకి వచ్చి జీతం 40,000. నెక్స్ట్ జనరల్ కండిషన్స్ చూద్దామండి. అప్లికేషన్ ఫీ వచ్చి 300 రూపీస్ ఉంది ఓబీసీకి, జనరల్కి, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే అప్లికేషన్ ఫీ లేదనమాట. ఏజ్ రిలాక్సేషన్ చూస్తున్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అప్లికేషన్ ఎలా పెట్టాలి అంటే ఇదిగోండి, career.nirdpr.in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లికేషన్ పెట్టుకోవాలండి. నేను పీడిఎఫ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వెబ్సైట్ లింక్ కూడా మీకు స్క్రీన్ మీద చెప్పేటప్పుడు డిస్ప్లే చేస్తాను. త్రూ ఆ వెబ్సైట్ ద్వారా మీరైతే అప్లై చేసుకోండి. ఇదైతే ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిస్ అండి. రెగ్యులర్ అపాయింట్మెంట్ అలాంటిది ఏమీ ఉండదని ముందే చెప్పేశారు. ఏజ్ ఎక్స్పీరియన్స్ వచ్చి and qualification will be reckoned as on the date of this notification. July 30కి అయితే ఈ నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పటికి ఏ ఏ జాబ్కి ఎంత ఎలిజిబిలిటీ ఉంది, ఏజ్ ఎంత ఉందని చెప్పాను కదా, అంత ఏజ్ అయితే ఉండాలన్నమాట. మీరు అప్లై చేసుకునేటప్పుడే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా పీడిఎఫ్ ఫార్మాట్లో ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేయండి. అలా అప్లోడ్ చేయడం వల్ల మీకు ముందు ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. నెక్స్ట్ ఎక్కువ అప్లికేషన్స్ కనుక వస్తే కనుక అందులో నుంచి మెరిట్గా ఉన్న వాళ్ళని లేదా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని వాళ్ళు ఏ క్రైటీరియాతో తీసుకోవాలనుకుంటున్నారో అలాగా షార్ట్ లిస్ట్ చేస్తారంట. అప్పుడు షార్ట్ లిస్ట్ చేసేటప్పుడు కరస్పాండెన్స్ కానీ టెలిఫోనిక్ ఎంక్వైరీ కానీ ఏమీ ఉండదండి. మనము ఈ వెబ్సైట్లోనే చూసుకోవాలి దీని గురించి ఏదైనా సరే. సెలక్షన్ అనేది NIRDPR Rajendra Nagar హైదరాబాద్లోనే జరుగుతుంది. ఒకవేళ సెలెక్ట్ చేసిన క్యాండిడేట్స్కి రిటన్ టెస్ట్ పెట్టాలా, ఇంటర్వ్యూస్ పెట్టాలా అనేది షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఇన్ఫామ్ చేస్తారంట. మీరు మెయిల్ కూడా చెక్ చేసుకోవాలి, రెగ్యులర్గా వెబ్సైట్ అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి.
అది చూసారు కదా friends, last date of submission of online application అయితే ఆగస్టు 14కి లాస్ట్ డేట్. సో ఇప్పుడే త్వరగా మీరు అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి. అది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి అయితే మరి డీటెయిల్గా అన్ని విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.